జపాన్లో జాబ్ ఇచ్చి అపార్ట్మెంట్ ప్రొవైడ్ చేయను అన్నాడంటే అంతకంటే నరకం ఇంకోటి ఉండదు.
అసలు ఇంత కిచెన్లో వంట ఎట్ట చేయాలో నాకు అర్థం కావట్లేదు.
రైట్ వెళ్ళి లెఫ్ట్కి తిరగాలి.
చాలా నీట్గా ఉంది చూడటానికి, నాకు బాగా నచ్చింది ఈ అపార్ట్మెంట్. హలో అందరికీ, welcome back to my YouTube channel. So నేను ఇప్పుడు అపార్ట్మెంట్ వెతుక్కుంటున్నానండి జపాన్లో. దగ్గరలో ఉన్న హాస్టల్లో ఉంటున్నాను ప్రజెంట్ అయితే. కానీ నాకంటూ ఒక అపార్ట్మెంట్ కావాలి కాబట్టి ఇప్పటి వరకు నేను ఏమేమి సెర్చ్ చేశాను, ఏమేమి అపార్ట్మెంట్స్, వాటి ప్రైస్ ఎట్లుంది, అసలు ఇవన్నీ కూడా నేను ఈ వీడియోలో డిస్కస్ చేస్తాను. సో వీడియో చివరి దాకా చూడండి. నేను చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాను అపార్ట్మెంట్ వెతకడానికి. ఇవన్నీ నేను మీతో ఇప్పుడు చెప్తాను.
జపాన్లో జాబ్ ఇచ్చి అపార్ట్మెంట్ ప్రొవైడ్ చేయను అన్నాడంటే అంతకంటే నరకం ఇంకోటి ఉండదు. ఎందుకంటే నేను ఇప్పుడు అపార్ట్మెంట్ సర్చింగ్లో ఉన్నాను. నేను ఆల్రెడీ జాబ్ జపాన్లో ఉన్నప్పుడు వచ్చింది కాబట్టి మీరు జపాన్లోనే ఉన్నారు, సో మేము మీకు అకామిడేషన్ ప్రొవైడ్ చేయమన్నారు. కనీసం సపోర్ట్ కూడా చేయలేదు. ఇక సరే ఆ వెబ్సైట్లు ఈ వెబ్సైట్లు పట్టుకొని, ఫేస్బుక్లో రిక్రూటర్స్ని పట్టుకొని, అదే బ్రోకరేజ్ వాళ్ళు ఉంటారు కదా వాళ్ళని పట్టుకొని మొత్తానికి రెండు మూడు అపార్ట్మెంట్లు అఫోర్డబుల్ రెంట్లు చూసాను నా ఆఫీస్కి కొంచెం దగ్గరలో. సో ఇదంతా హిల్ ఏరియా, మీరు చూస్తున్నారు కదా. మనకి జపాన్లో అపార్ట్మెంట్ కావాలంటే మినిమం వన్ ల్యాక్ ఎన్ అంటే fifty thousand rupees, fifty to sixty thousand rupees అనమాట హైటెక్ అపార్ట్మెంట్ కావాలంటే. ఇంకా మనకి కొంచెం తక్కువలో కావాలంటే దొరుకుతాయి, కానీ హిల్ ఏరియా మీకు చూపిస్తా. ఇలా కొంచెం ఎత్తులో ఉంటాయి, లోపలికి వెళ్ళాలి. వెళ్ళాను. నార్మల్గా ఫేస్బుక్లో తర్వాత కొన్ని వెబ్సైట్స్లో ఉంటారు, మధ్యలో బ్రోకర్స్ ఉంటారు ఓనర్స్కి మనకి. సో ఇప్పుడు నేనేం చేశాను, ఆ ఫేస్బుక్లో ఎవరో ఉంటే వాళ్ళు సజెస్ట్ చేశారు ఇట్లా ట్వంటీ ఫైవ్ థౌజండ్ రూపీస్ లేదా థర్టీ థౌజండ్ రూపీస్కి అపార్ట్మెంట్ ఉంది వెళ్ళమని. సో ఇంకా బయలుదేరి వచ్చాను. First of all brokerage fee తీసుకుంటారు. ఫస్ట్ నార్మల్గా మనం అపార్ట్మెంట్లోకి రావాలంటే ఇనీషియల్ కాస్ట్ అని ఉంటుంది. Initial cost minimum one lakh I N R, లక్ష రూపాయలు తీసుకుంటారు. అందులో brokerage fee, cleaning room cleaning ఇస్తాడు. క్లీనింగ్ ఏంటంటే మనం అపార్ట్మెంట్ వదిలేసి వెళ్ళిపోయేటప్పుడు రూమ్ క్లీన్ చేసుకోవడానికి అడ్వాన్స్గా డబ్బులు. తర్వాత ఇంకా కీ ఎక్స్చేంజ్ అని డూప్లికేట్ మనకి ఇచ్చి ఒరిజినల్ ఆడి దగ్గర పెట్టుకుంటాడు. ఓల్డ్ ఆల్రెడీ ఉన్నోడు తర్వాత కొత్త వాళ్ళు వస్తున్నారు కాబట్టి కీ ఎక్స్చేంజ్కి రేట్ చేస్తాడు. సో ఇట్లా అన్నీ కలిపి లక్ష రూపాయలు తీసుకుంటాడు. ఈ లక్ష రూపాయల్లో ఇంత చేసి వాడికి బ్రోకరేజ్ ఫీజు కట్టి వాడు రావట్లా. నేను ఒక్కదాన్నే వచ్చాను, వాడు రాలేదు. ఇద్దరు ఉన్నారు, కపుల్ ఉన్నారు వాళ్ళు, వాళ్ళు రాలేదు, నేనే వచ్చాను. సరే వెళ్ళి కీ తీద్దామంటే ఇక్కడ రకరకాల కీస్ ఉంటాయి, ఒక్క కీ కూడా ఓపెన్ అవ్వట్లా. మొత్తం మూడు అపార్ట్మెంట్స్ చెప్పాడు, అన్నీ పక్క పక్కనే ఉన్నాయి. ఒకటి చూసుకొని వచ్చా, అందులో పవర్ లేదు. పవర్ లేకుండా నేను అపార్ట్మెంట్ ఎట చూసుకుంటా, అవన్నీ వాళ్ళు చూసుకోవాలిగా. వెళ్ళిన తర్వాత చెప్పారు. ఇప్పుడు ఇంకొక అపార్ట్మెంట్కి వచ్చాను. ఈ అపార్ట్మెంట్లో ఏంటంటే ఇది లేదు, కీ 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 బాక్స్ పనిచేయట్లేదు, పాస్వర్డ్ తప్పు, పాస్వర్డ్ వాళ్ళు చెప్తున్నారు కరెక్టే అని ఎంత ట్రై చేసినా రావట్లేదు. ఒక్క సర్వీస్ బాగాలేదండి. Apartment మనంతట మనం ఎత్తుక్కోవాలి అని అనుకుంటే అసలు నిజంగా ఎంత దరిద్రంగా ఉందంటే నాకు చాలా బాధ వేసింది. నేను ఇప్పటిదాకా ఏడ్చేసాను. మొత్తం మూడు అపార్ట్మెంట్స్ అన్నాడు, మూడు పక్క పక్కనే ఉన్నాయని ఒకేసారి చూద్దామని వచ్చా. ఇప్పుడు అపార్ట్మెంట్కి వచ్చినప్పుడు బ్రోకరేజ్ చేస్తున్నప్పుడు వాటికి మనం ఫీజు పే చేస్తాం. అందులో కీ ఎక్స్చేంజ్ అని, బ్రోకరేజ్ ఫీజు అని, క్లీనింగ్ అని, ఇంకా చాలా బ్యాండ్ వేసి మినిమం వన్ ల్యాక్ ఐఎన్ఆర్ తీసుకుంటారు. రీఫండబుల్ కాదు అది. మనం ఇనీషియల్గా పే చేస్తాం కాస్ట్, ఓకేనా. కొన్ని అడ్వాన్స్గా తీసుకుంటాడు, మనం వెళ్ళిపోయేటప్పుడు పే చే పే చేసే పని లేకుండా అడ్వాన్స్గా తీసేసుకుంటాడు అనమాట. సరే తక్కువలో చూద్దామని చెప్పేసి వచ్చాను ఇక్కడికి. మూడు అపార్ట్మెంట్లు అన్నాడు, ఒకటి చూశాను. ఒక్కొక్క అపార్ట్మెంట్కి ఒక్కొక్క లాక్ సిస్టమ్ ఉంటుంది. ఇప్పుడు నేను ఇనీషియల్ కాస్ట్లో బ్రోకరేజ్ ఫీజు కూడా ఫిఫ్టీ థౌజండ్ ఎన్ అంటే ట్వంటీ ఫైవ్ థౌజండ్ రూపీస్ ఉంటుంది. బ్రోకరేజ్ ఫీ తీసుకుంటున్నప్పుడు టెనెంట్ ఎవరైతే వస్తామనుకుంటున్నారో వాళ్ళతో కలిసి రావాలిగా, రాలేదు. ఇదేమో హిల్ ఏరియా, మొత్తం ఇలా లోపలికి వెళ్ళి కొంచెం పైకి వెళ్ళాలి. వెళ్ళాను, ఒకటేమో కీ రావట్లేదు, ఇబ్బంది అయింది. ఇంకొకటి కూడా అదే ప్రాబ్లం అయింది. నేను ఎంత ట్రై చేసినా రావట్లేదు. ట్రై చేసి ట్రై చేసి వదిలేశాను. మెసేజ్లు చేస్తున్నా, కాల్స్ చేస్తున్నా, వాళ్ళకేమో ఇంగ్లీష్ రాదు. ఎంత నరకం అంటే నీ డైరెక్ట్గా ఓనర్తోనే మాట్లాడదామంటే J L P two N two certification కావాలంట ఆయనకి. మార్ట్ స్పీకింగ్ కూడా అక్కర్లేదంట, సర్టిఫికెట్టే కావాలంట. జాబ్కే అడగట్లేదు సర్టిఫికెట్లు, ఓనర్లు అడుగుతున్నారు. అట్లుంది పరిస్థితి. డైరెక్ట్గా ఓనర్ని కాంటాక్ట్ అవుదామంటే వాళ్ళు విల్లింగ్గా ఉండరు, వీళ్ళకి లాంగ్వేజ్ అర్థం అవ్వదు, ఏం చెప్పినా అన్న ఇదిలో ఉంటారు. వాళ్ళని అప్రోచ్ అయ్యి మాట్లాడగలిగితే చక్కగా ఈజీగా అయిపోతుంది. మళ్ళీ ఫారెన్ ఫ్రెండ్లీ దొరకాలంటే చాలా కష్టం అయిపోయింది ఈరోజు. నిజంగా నేను సెర్చ్ చేసి వచ్చాను, కాసేపు బాధపడ్డాను ఏంది ఇది అని. లోపలికి వెళ్ళిపోవాలి, వెతుక్కోవాలి, ఇదంతా చాలా ఇబ్బంది అవుతుంది. నాకు చాలా బాధ అనిపించింది, చాలా కష్టంగా ఉంది. ఏదో ఇప్పుడు నాకు ఇన్కన్వీనియంట్గా ఉందని నేను చెప్పట్లేదు, కానీ నేను పాజిటివ్ షేర్ చేస్తున్నా, నెగిటివ్ షేర్ చేస్తున్నాను అంతే. కంపెనీ ప్రొవైడ్ చేయకుండా Apartment మీ అంతటా మీరు ఎత్తుక్కోవడం అంటే ఇక అది ఈదర్ మీకు హై కాస్ట్లో ఓకే అవ్వాలి, లేదంటే చీప్గా దొరకాలని అనుకుంటే ఎక్స్పెక్ట్ చేయొద్దు. Minimum fifty thousand to sixty thousand rupees అయితే ఖచ్చితంగా పడుతుంది అది. అంటే కొన్ని సిస్టమ్స్ ఉంటాయి, వీళ్ళకి ఇంగ్లీష్ రాదు, నేనే వెతుక్కోవాలి. నార్మల్గా చాట్ అంతా ఇంగ్లీష్లో చేస్తుంటే ఇంగ్లీష్ మాట్లాడడం వచ్చేమో అనుకున్నాను. తర్వాత తీరా అపార్ట్మెంట్కి వెళ్ళిన తర్వాత ఇంగ్లీష్ రావట్లేదు, జాపనీస్ కూడా మాట్లాడుతున్నాడు, హై లెవెల్ జాపనీయో ప్యాలెస్ అని ఇంకొకటి చెప్పారు. అది అక్కడికి వెళ్తే ఫిఫ్టీ థౌజండ్ ఎన్ అంటే twenty five thousand to thirty thousand rupees. ఇందులో మీకు అసలు ఏమీ రాదు, సిటీ సైడ్ అయితే అసలు కష్టం అని అన్నారు. నాది సిటీ నుంచి కొంచెం లోపలికి వెళ్ళాలి, దానికి దగ్గరలో ఏమైనా చూడండి అఫోర్డబుల్గా అని అడిగాను. మినిమం వన్ ల్యాక్ ఎన్ అంటే fifty thousand rupees rent pay చేయాలి, మళ్ళీ initial cost two lakh yen అంటే లక్ష రూపాయలు. ఇట్లా ఉంటాయి ఇక్కడ పరిస్థితులు.
ఇప్పుడు దీని కంపెనీ ప్రొవైడ్ చేస్తే ఇబ్బంది ఏం లేదు, వాళ్ళు అన్నీ కవర్ చేసుకుంటారు. ప్రొవైడ్ చేయకపోతే ఇదిగో ఇట్లా తిప్పలు పడాల్సి వస్తుంది. ఫిఫ్టీన్ మినిట్స్లో ఫినిష్ చేసుకోవాల్సి చేసుకొని రావాల్సింది ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయింది. ఎక్స్ట్రా చాలా టైం వేస్ట్ అయింది. మళ్ళీ తర్వాత ఇదేమో పైకి ఉంది హిల్ ఏరియా. ఇప్పుడు మన కొండల మీద ఇల్లు ఎలా ఉంటాయో అట్లా ఉంది ఇక్కడ. పైకి వెళ్ళాలి, ఒక్కొక్క అపార్ట్మెంట్ని చూడాలి, తెలియదు కదా, ఎవరైనా రావాలి కదా. కాల్ చేస్తుంటే సారీ అంటున్నారు, ఇంక పట్టించుకోరు. మళ్ళీ తర్వాత ఇప్పుడు మరి వస్తారా అంటే ఇంకొక రోజు షెడ్యూల్ చేసుకుందాం, ఆ రోజు వద్దాం అని అంటున్నారు. ఆ రోజు కలుద్దాం అన్నాడు. ఇంకా నాకు చిరాకు వచ్చి క్యాన్సిల్ చేసేసాను. అంటే మనకి ఇక్కడ ఏదన్నా ప్రాసెస్ అంటే ఇప్పుడు నాకు ఏదో కష్టం ఉందని నేను చెప్పట్లేదు, కానీ ఇట్లానే ఉంటాయి. మనంతట మనం ఎత్తుక్కోవాలి, మనంతట మనం ఇక్కడ కొన్ని ఏమైనా చూసుకోవాలి, సెర్చ్ చేయాలి అని అంటే చాలా టైం తీసుకుంటారు. వాళ్ళకి ఇంగ్లీష్ అర్థం అవ్వదు, మనకేమో జాపనీస్ రాదు. ఇప్పుడు నేను ఫస్ట్ అపార్ట్మెంట్కి వెళ్ళే దారిలో అపార్ట్మెంట్ దారి తెలియలేదు, మ్యాప్స్లో సరిగ్గా చూపించలేదు. మళ్ళీ పెద్దవాళ్ళు నాతో కలిసి ఇద్దరు పెద్దవాళ్ళు వచ్చారు, వచ్చి తీసుకొని వెళ్ళారు. చాలా చుట్టూ తిరిగి వెళ్ళాల్సి వచ్చింది.
来た人で、今ね、アパート、ネルソンアパートをね、これから住むかなっていうことでね、どこかとご案 内してる。
address వాళ్ళు సరిగ్గా పెట్టకపోయేసరికి నాకు అర్థం కాకపోతే ఈ పెద్దవాళ్ళిద్దరూ అక్కడ కనిపించారు. ఇంకా వాళ్ళని అపార్ట్మెంట్ నేమ్ అడిగి చూపించమంటే నా వెనకాలే నాతో పాటే వచ్చారు. నేను మీకు ఒకసారి వీడియోలో చెప్పాను కదా, మనం అడ్రస్ అడిగితే మనతో పాటే వస్తారని. సో నాతో పాటు వచ్చి మాట్లాడి నన్ను అపార్ట్మెంట్ వరకు తీసుకెళ్లారు. ఇంకా నా ఏజ్, తర్వాత ఇండియా నుంచి ఇక్కడికి ఎందుకు వచ్చాను, ఇలా చిన్ని చిన్ని డీటెయిల్స్ అన్నీ అడిగి బాగా మాట్లాడారు. ఇంకా లాంగ్వేజ్ మంచిగా ఇంప్రూవ్ చేసుకో, ఈ ఏరియా బాగుంటుంది అని చెప్పేసి మాట్లాడారనమాట. అపార్ట్మెంట్కి వచ్చి నేను డోర్ ఓపెన్ చేసేదాకా వెయిట్ చేసి వెళ్ళారు.
సో ఆ అపార్ట్మెంట్కి దారైతే ఇదేనండి.
తర్వాత జాగ్రత్త చెప్పి.
బస్లో అంటే నేను వర్క్ చేసే ఏరియా ఏదైతే ఉందో అక్కడ నుంచి ఇది పావు గంట సైకిల్ మీద, ట్రైన్లో అయితే ఒక ట్వంటీ థర్టీ మినిట్స్ పడుతుంది. అదే బస్సులో అయితే ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో వచ్చేయచ్చు. కానీ ఒక వన్ కిలోమీటర్ వాక్ చేసి లోపలికి రావాలి. సో ఇది వంటగది. తర్వాత ఎదురుగానే షూ ర్యాక్. ఈ చిన్ని కిచెన్లో నేను ఏం వంట చేయాలో నాకు నిజంగా అర్థం అవ్వలేదు, మరీ చిన్నగా ఉంది. డోర్ ఎదురుగానే ఉంది, డోర్ తీయగానే ఉందన్నమాట. ఇంకొకటి ఇందులో పవర్ లేదు. సర్వీస్ చూడండి ఎలా ఉందో. ఇప్పుడు కస్టమర్ వెళ్తున్నాడు అపార్ట్మెంట్ కంటే ఓనర్తో మాట్లాడి అన్నీ అరేంజ్ చేయాలిగా, ఏమీ లేదు. బాత్రూంలో ఏమో వాష్లెట్ లేదు, షవర్ ఇచ్చారు, టాయిలెట్ ఇచ్చారు అంతే. తర్వాత రూమ్ వచ్చేసి సపరేట్గా ఉంది బెడ్రూమ్. ఇది కొంచెం స్పేషియస్గానే ఉంది. నార్మల్గా జాపనీస్ హౌసెస్ ఎట్లా ఉంటాయంటే కొన్ని మా ప్లేస్ అడ్జస్ట్ చేసుకోవడం కోసం పైన బెడ్ వస్తుంది అనమాట, నిచ్చెన ఇచ్చారు దానికి. సో ఇక్కడ కబోర్డ్ ఉంది.
నార్మల్గా మన ఇండియన్స్కి స్పేస్ ఎక్కువ అవసరం, ఎస్పెషల్లీ కిచెన్లో. మనకు నచ్చింది తినాలి కదా. అది డోర్ ఎదురుగా అంత చిన్న ఏరియాలో ఉండేసరికి నాకు ఓకే అనిపించలేదు, లేకపోతే మిగతాదంతా బాగానే ఉంది. వీళ్ళు ఇనీషియల్ కాస్ట్ వచ్చేసి యాభై వేల రూపాయలు అడిగారు. యాక్చువల్గా ఇది అన్ని అపార్ట్మెంట్స్తో కంపేర్ చేస్తే చీప్, అద్దె కూడా పదిహేను నుంచి పద్దెనిమిది వేల రూపాయలు మాత్రమే. సో తక్కువ అనిపించింది కానీ అంటే బాగుంది, సరౌండింగ్లో ఏరియా అంతా బాగానే ఉంది, అంతా లైవ్లీగా ఉంది. కానీ నాకు ఎందుకో నచ్చలేదు. సో నేను రిజెక్ట్ చేసేసాను ఇది.
ఇక రెండో అపార్ట్మెంట్ వచ్చేసి నాకు బాగా నచ్చిందండి. దా అది మీకు చూపిస్తాను ఇప్పుడు. ఇది ఇంకా నాకు నచ్చక తిరిగి వచ్చేసాను. నెక్స్ట్ అపార్ట్మెంట్కి వెళ్ళిపోతున్నాను.
నాకు తక్కువలో దొరికిన మంచి అపార్ట్మెంట్, నాకు బాగా నచ్చిన అపార్ట్మెంట్ ఇది. దీని ప్రైస్ వచ్చేసి ఫార్టీ థౌజండ్ యెన్, అంటే ట్వంటీ ఫైవ్ అరౌండ్ ఉంటుంది, ట్వంటీ ఫైవ్ థౌజండ్ రూపీస్ మన ఐఎన్ఆర్లో. సో నాకు అంతకుముందు కంపెనీ ప్రొవైడ్ చేసిన అపార్ట్మెంట్ లానే ఉంది. ఇది హైటెక్ మోడల్, కానీ మరీ హైటెక్ కాదు ఇది. స్టేషన్ నుంచి ఇరవై నిమిషాలు నడవాలన్నమాట. సైకిల్ మీద అయితే టెన్ మినిట్స్ అవుతుంది. ఎత్తులో ఉంది, బాగా పైకి ఎక్కాలి. పైగా కొంచెం దగ్గరలోనే సమాధులు అవి ఉన్నాయి. అలాగే గ్రాసరీ స్టోర్ కానీ, కన్వీనియన్స్ స్టోర్స్ కానీ, కూరగాయల షాప్స్ కానీ ఏవి అందుబాటులో లేవు. నేను వేరే ప్లేస్కి వెళ్ళి తెచ్చుకోవాలి. ఇది నాకు కొంచెం రిస్కీ అనిపించింది. ఇప్పుడు నేను వర్క్ చేసి వచ్చి గబాలన టక్కున ఏమన్నా కావాలన్నా మళ్ళీ దిగి వెళ్ళి తెచ్చుకోవడం అనేది నాకు ఇబ్బంది అనిపించింది. కానీ ఈ ప్రైస్కి ఈ అపార్ట్మెంట్ వస్తుందంటే నిజంగా బెస్ట్ అనే చెప్పచ్చు. చూడండి చాలా నీట్గా ఉంది, నాకు బాగా నచ్చింది ఇది. ఇనీషియల్ కాస్ట్ లక్ష అరవై వేలు అడిగారు, అంటే ఎనభై నుంచి తొంభై వేల రూపాయలు అడిగారు. ఇంకా నాకు అది ఎక్కువ అనిపించి ఇది కూడా రిజెక్ట్ చేశాను.
స్టాప్ ఇక్కడ ఉంది.
ఇక లాస్ట్ అపార్ట్మెంట్ వచ్చేసి ఈ దారిలో వెళ్ళాలి.
నేను ఇలా పైకి ఎక్కాలి. ఇది మొత్తం ఎత్తులో ఉందిరా బాబు.
నా వాయిస్లోనే మీకు అర్థమైపోయి ఉండాలి, నేనైతే బాగా టయర్డ్ అయిపోయాను, ఇంకా నా వల్ల అవ్వలేదు. మొత్తం అన్నీ హిల్లాగా ఉన్న పైకి ఎక్కాల్సి వస్తుంది. సో బాగా ఇబ్బంది అనిపించింది. ఇంకా తక్కువలో దొరకాలంటే ఇలానే ఉంటాయి, ఇంతకంటే మరి కుదరవని అన్నాడు ఎవరో బ్రోకర్ ఎవరైతే ఉన్నారో ఆయన. ఇప్పుడు నార్మల్గా వాళ్ళు రావాలిగా నాతో పాటు, యాక్సెస్ ఇవన్నీ నేను చేసుకోలేను, వాళ్ళే రావాలి చూపించాలి. నేను ఇంకా ఇంత నడిచి ఇంత చూసుకొని వెళ్ళి ఇంకా అరిచేసాను అనమాట వాళ్ళని, మీరు కనీసం మీ బాధ్యత కదా రావాలి కదా అని. ఈ డౌన్లో వెళ్ళాలి, సైకిల్స్ నార్మల్గా యూజ్ చేసినా ఎక్కేటప్పుడు ఎట్లా ఎక్కిస్తాం, నడుచుకుంటానే ఎక్కాలి. ఇంకా మళ్ళీ నాకెందుకో ఇబ్బంది అనిపించింది. ఈ అపార్ట్మెంట్ సంగతి ఏంటంటే చెప్తాను మీకు. ఈ అపార్ట్మెంట్ని నేను ఫొటోస్లో చూసినప్పుడు నాకు బాగా నచ్చింది. ఇంకా చూద్దామని వస్తేనేమో పాస్వర్డ్ ఉంటుందండి. నార్మల్గా ఒక్కొక్క రూమ్కి ఒక్కొక్క ప్యాటర్న్ ఉంటుంది, కీ ప్యాటర్న్. సో వీళ్ళు ఒక లాకర్లో పెట్టారు, దాని పాస్వర్డ్ వాళ్ళకే తెలియదు, మర్చిపోయారో గుర్తులేదో మరి రాంగ్ చూపిస్తుంది నేను ఎంత ట్రై చేసినా. ఇదే అపార్ట్మెంట్ సెకండ్ ఫ్లోర్ అనమాట. ఇంకా కీస్ లేవని నేను రిటర్న్ వచ్చేసాను. నాకు సర్వీస్ అసలు నచ్చలేదు. ఇప్పుడు మనం వెళ్ళి అపార్ట్మెంట్ చూసుకుంటున్నామంటే వెళ్ళామా చూసామా వచ్చామా అన్నట్టు ఉండాలి. మధ్యలో కీస్ లేకుండా వ్యూ అయితే బాగుంది ఇక్కడ నుంచి. సో ప్రైస్ కూడా ఆ రూమ్ ఉంది కదా ఆ కార్నర్లో, అదే రూమ్ అనమాట. సో బాగుంది అని అనుకున్నాను కానీ కీస్ దొరకలేదు. టూ జీరో టూ చెప్పారు.
ఇదండి నాకు ఇంతవరకు
అపార్ట్మెంట్ అయితే దొరకలేదు. మళ్ళీ రేపు వెళ్తున్నాను వేరే అపార్ట్మెంట్స్ చూడటానికి. ఎలా ఉంటుందో చూసి మీకు వీడియో పోస్ట్ చేస్తాను.
దొరుకుతుంది మంచిది, కానీ పేషెన్స్తో వెతకాలి. చూసిన ప్రతిదీ నచ్చాలి, ఇదే కావాలని ఉండదు కదా. మరి మంచిది కన్వీనియంట్గా ఆఫీస్కి దగ్గరలో వెతుక్కోవాలి. నైట్ టైం వస్తాను వర్క్ చేసి సేఫ్టీ కూడా చూసుకోవాలి. ఈ ఫ్యాక్టర్స్ అన్నిటిని బట్టి ఉంటాయి. అలాగే కొన్ని ఏజెన్సీస్ సర్వీస్ అనేది బాగుండదు. మోస్ట్లీ ఏ పని చేయాలన్నా మనంతట మనం జపాన్లో చాలా స్లోగా ఉంటుంది ప్రాసెస్ అనేది. ఎవరి హెల్ప్ లేకుండా అస్సలు చేయలేమన్నమాట.
మీరెవరైనా జపాన్ రావాలనుకుంటే కంపెనీ వాళ్ళు Apartment ప్రొవైడ్ చేస్తామంటేనే రండి, లేదంటే చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. సో ఇది నేను ఇప్పటి వరకు ఫేస్ చేసింది. నెక్స్ట్ వీడియోస్లో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.